పూర్వం రోజుల్లో మనకి అక్బర్ మహారాజు దగ్గర బీర్బలు, శ్రీకృష్ణదేవరాయల దగ్గర మనకు తెనాలి రామలింగడు అని చెప్పి వాక్చాతుర్యం గల కొంతమంది మంత్రులు ఉండేవారు. వాళ్ళకి వాక్చాతుర్యం ఎక్కువ. అవసరమైన సమయంలో రాజు గారిని ఉల్లాసపరిచేవారు. రాజుగారు మంచి హుషారుగా ఉండేలా చూసేవారు. ఒకసారి అక్బరును బీర్బలు ప్రజలు కష్ట సుఖాలు తెలుసుకుందామని చెప్పి మారువేషాల్లో బయలుదేరి వెళ్ళారు. ఒక చోటకెళ్ళి పూర్వం పూటకూళ్ళమ్మ అని చెప్పి ఉండే సత్రంలో ఉండే, ఎవరన్నా వచ్చి భోజనాలు చేసేవారు అక్కడ పూటకూళ్ళమ్మ. ఆ సత్రం దగ్గరికి వెళ్ళి ప్రజలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది అబ్జర్వ్ చేస్తున్నారు. సరే, ఆ ముసలావిడ వచ్చి మీరు కూడా భోజనం చేయండి అంటే వద్దులే మేము చెయ్యమంటారు. సరే, కాసిన వేరుశనగకాయలను కొన్ని బత్తాయికాయలు ఇస్తుంది. ఇస్తే వీళ్ళు అరుగు మీద కూర్చుంటారు. ఆ వచ్చే వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు ఏంటి అబ్జర్వ్ చేస్తుంటారు, ఇవి తింటూ ఉంటారు. సరే, కొద్దిగా టైం అయ్యేప్పటికల్లా ఒక బత్తాకాయ మిగులుతుంది, మొత్తం అన్నీ కూడా వీళ్ళు తినేస్తారు. సరే, ఈ అక్బర్ మహారాజు గారు చూస్తే ఆయన సైడ్ ఎక్కువ తొక్కలు ఉంటాయి, ఈ బత్తాయి తొక్కలను వేరుశనగ తొక్కలు. అవి చూశాక ఆయనకి మంచి ఒక చిలిపి ఆలోచన వస్తుంది. సరే, ఆ బీర్బల్ కొద్దిగా మంచినీళ్ళు పట్టరా అని చెప్పి లోనకి పంపించి ఈ తొక్కలన్నీ కూడా బీర్బల్ కూర్చున్న సైడ్ తోసేస్తాడు మొత్తం. సరే, ఆయన మంచినీళ్ళు తీసుకొస్తాడు. తాగిన తర్వాత, ఏమయ్యా బీర్బలు, నీకు ఆకలిస్తే ఆవిడ అన్నం పెడతాను తినచ్చు కదా, వద్దన్నావు, అంత కక్కుర్తేటే బాబు, చూడు నీ సైడ్ ఎన్ని తొక్కలు ఉన్నాయో అని తినేసాడే బాబు ఏకంగా నువ్వు ఒక్కడవే, అంత కక్కుర్తేటే బాబు అన్నాడు. అయితే ఈయన మంచినీళ్ళు తేవడానికి వెళ్ళి వచ్చేటప్పుడు చూశాడు, ఈయన తోయడం చూశాడు. మరి రాజుగారు కదా ఏమంటారు? సరే అని చెప్పి, ప్రభు నేను కక్కుర్తిగానే నిజమేనండి, చాలా తినేసాను, నిజమంటే కక్కుర్తిగానండి, కానీ మీరు ఏమనుకుంటే చిన్న విన్నపం చేసుకుంటా అంటారు. ఏంటి చెప్పు అంటాడు. నేను అంత కక్కుర్తైనా కొన్ని తొక్కలను వేరుశనగ తొక్కలను బత్తాయి తొక్కలు పారేసేయండి, మీ సైడ్ అసలు తొక్కలే లేవు, మీరు నాకంటే మరీ కక్కుర్తిలో ఉన్నారంటే తొక్కలతో సహా మొత్తం తినేసారండి బాబు అంటే. ఆవిడ రాజుగారికి కళ్ళు జిగేలు పడ్డాయన్నమాట ఆయన చిత్రతకి. రాజుగారు కూడా తిన్నారని చెప్పి తెలుసు, అక్కడ తొక్కలు లేకపోయేవాడికల్లా తొక్కలతో సహా తినేశారేంటంటే రాజుగారు అనేవాడికల్లా ఆయన చిత్రతను మెచ్చుకుంటారు. అప్పట్లో విదూషకులు అలా ఉండేవారు, మంత్రులు విదూషకులు వాక్చాతుర్యం కలవాళ్ళు. అలాగే ఒకసారి అడవిలో ఒక మహర్షి వెళ్తున్నాడు, కొద్ది గొప్ప తపశ్శక్తి ఉన్నాయి. వెళ్తుంటే పెద్ద వర్షం పడింది, చాలా పెద్ద వర్షం. ఓ చెట్టు పక్కకి వెళ్ళాడు, చెట్టు కిందకి వెళ్ళాడు, కానీ తడిసిపోయాడు మొత్తం మీద. ఇక సరే, వర్షం తగ్గిన తర్వాత కాసేపు ఆగి నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇలా ఆశ్రమానికి ఎవరైనా ఇల్లు ఉంటే అక్కడికి వెళ్ళి బట్టలు ఆరేసుకున్నారు. ఈ లోపల ఒక గొర్రెల కాపరి ఒక అతను వస్తున్నాడు ఎదురేడు. ఆ గొర్రెల కాపరి అంటే ఒక 50-100 గొర్రెలు ఉన్నాయి. ఒక అది అలిస్తాకి ఒక కర్ర ఉంటుంది.
మామూలుగా లుంగి పంచిన చొక్కా ఉన్నాడు, మెడలో కండవా ఉంది. అసలు ఎక్కడా తడవలా, బట్టలు కొద్దిగా కూడా తడవలా. ఆ భుజానికి ముంత ఒకటి ఉంటుంది. పూర్వం వీళ్ళు అడవిలోకి తోలుకెళ్ళిపోయి సాయంత్రం వస్తారు, ముంత అట్టుకెళ్తారు, భోజనం ఏదోటి. ఆ ముంతోటి భుజాన్ని ఉంది, అసలు ఎక్కడా తడవలేదు. ఆ మహర్షికి కొద్దిగా ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం వేసి, ఏం బాబు ఇక్కడ బాగా వర్షం చాలా గట్టిగా కొట్టింది, మరి నీవు గొర్రెలు మేపే చోట వర్షం పడలేదంటే పడిందండి అన్నాడు. చాలా పెద్ద వర్షం పడింది అన్నాడు. మరి నువ్వు తడవలేదంటే అన్నాడు. మాకు అలవాటు అంటే మేము తడవండి అన్నాడు. ఇతనికి ఆశ్చర్యం వేసింది, ఇదేంటిది వర్షం పడితే ఎవడో తడవాలి కదా, గొర్రెలు కూడా తడిసింది, మొత్తం గొర్రెలు తడిసిపోయింది అని. అలా కాదు, నాకేదో కొద్దిగా గొప్ప తపశ్శక్తి ఉంది అనుకున్నాను, నాకంటే పెద్ద శక్తి ఉన్నట్టుంది, అతని బట్టలు తడవనంత శక్తి ఉంది అని చెప్పి, అలా కాదు నాయన, నీకున్న ఆ శక్తి ఆ మంత్రాలు ఏమైనా ఉంటే కొద్దిగా నాకు చెప్పు, నేను కూడా నేర్చుకుంటాను వర్షానికి తడవకుండా అంటే, అతను కొద్దిగా నవ్వుతాడు. నాకు శక్తులు మంత్రాలు ఏమున్నాయంటే పొద్దునే గొర్రెలకి వెళ్తాం, సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతాం, మాకు మంత్రాల శక్తులు ఎక్కడ ఉన్నాయంటే నువ్వు తడవలే కదా అంటాడు. తడవండి మాకు అలవాటు అండి అంటాడు. అలా కాదు, ఓ పని చేయి, నాకు కొద్ది గొప్ప శక్తులు ఉన్నాయి కాబట్టి నాకున్న శక్తుల్లో సగం నీకు దారిపోస్తాను, మంచి జ్ఞానం కలుగుతుంది నీకు, ఆ తడవని మంత్రం ఏదో నాకు చెప్పు అంటాడు. ఈ గొర్రెల కాపరికి ఏం అర్థం అవగానే మొత్తానికి తడవకుండా ఏం చేయాలని అడిగినట్టుగా తెలుస్తుంది. అప్పుడు ఆ గొర్రెల కాపరి అంటాడు, ఏముందండి మబ్బు పడుతుంది కదండి, కొద్ది గొప్ప తుప్పర్లు వస్తూ ఉంటాయి కదండి, ఇవ్వండి ముంత ఉంది కదండి, మాకు కూడట్టుకెళ్ళే ముంత మొత్తం బట్టలన్నీ ఇప్పేసి ఆ ముంతలో పెట్టేస్తామండి, ఇప్పేసి నెత్తి పెట్టుకుంటామండి, ఆ ముంతలో బట్టలు తడవు, నెత్తి మీద జుట్టు తడవదు, ఏమవుదండి. వర్షం తగ్గే వరకు అలా కూర్చుంటాం, వర్షం తగ్గిన తర్వాత శుభ్రంగా దులపరించుకుని మళ్ళీ ఆ బట్టలు ముంతలో తీసి వేసుకుంటామండి. అందుకే మాకు అలవాటు అంటే తలా తడవదు బట్టలు తడవండి మాకు అలవాటు అండి అంటాడు. ఆ మహర్షికి ఆశ్చర్యం వేసింది, వారు బాబు ఇన్ని తెలివితేటలు ఉంది, ఇంత తపస్సు చేసా, నాకు ఈ మాత్రం ఐడియా రాలేదేంట్రా బాబు, నా దగ్గర కూడా ఒక మాలాకవళ్ళం లాంటిది తీసుకునేది ఒక చెప్ప ఒకటి ఉంది కదా, శుభ్రంగా బట్టలు చెప్పులో వేసుకుంటే తడవబోతుంది కదా, నాకు ఈ ఆలోచన ఎందుకు రాలేదు అని చెప్పి ఒక్కో సమయంలో ఒక్కోసారి పండితుడి కంటే పామరుడు 1000 రెట్లు నయ్యం అని ఆ మహర్షి గుర్తించారు.